మీరు ఈ క్షణంలో కూర్చొని ఉన్న మీ మనసు ఎక్కడో పది గంటల ముందు జరిగిందో లేదా పది రోజుల తర్వాత జరగబోయే దాని గురించో ఆలోచిస్తుంది. మన శరీరం ఇక్కడే ఉంది, కానీ మనసు మాత్రం ఎక్కడా లేదు. మీ ఆలోచనల నుండి, నిరంతర ఒత్తిడి నుండి బయటపడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ప్రతిరోజు పాటిస్తున్న ఒక రహస్యం ఉంది. దీనికి డబ్బు అవసరం లేదు, కేవలం మీ సమయం, శ్వాస చాలు. ఈ అద్భుతం మీలోనే ఉంది, అదే ధ్యానం, మెడిటేషన్. ఈ వీడియోలో ధ్యానం అంటే ఏమిటి, ఎలా చేయాలి మరియు మీ జీవితాన్ని ఇది సమూలంగా ఎలా మార్చగలదు అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఐదు నిమిషాలు కేటాయించండి, మీ జీవితం మారడం మొదలవుతుంది. ధ్యానంలో సాధారణంగా చేసే తప్పులు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అసలు ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే ఈ క్షణంలో జీవించడంపై మీ పూర్తి శ్రద్ధను కేంద్రీకరించడం. మీ మనసు గతం లేదా భవిష్యత్ గురించి తిరుగుతున్నప్పుడు తీర్పు చెప్పకుండా ప్రేమగా తిరిగి ప్రస్తుత క్షణంలోకి, ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకురావడమే ధ్యానం. ధ్యానం అంటే ఏం చేస్తున్నామో అది పూర్తి అవగాహనతో చేయడం అని అర్థం. అయితే Dhyanam ela cheyyali? ధ్యానం చేయడం చాలా సులభం. క్లిష్టమైన పద్ధతులు అవసరం లేదు. కేవలం కొన్ని ప్రాథమిక దశలు పాటించండి చాలు. అనువైన సమయం మరియు స్థలం. సమయం సూర్యోదయానికి ముందు అత్యంత ఉత్తమం. రాత్రి పడుకునే ముందు కూడా చేయొచ్చు. స్థలం శబ్దం లేని శుభ్రమైన ఒక స్థలాన్ని కేటాయించండి. ముఖ్యంగా ఒకే స్థలంలో ఒకే సమయంలో కూర్చోవాలి. మీ వెన్నుముక నిటారుగా ఉండాలి. తల, మెడ, వీపు ఒకే సరళ రేఖలో ఉండేలా చూసుకోండి. కళ్ళు మూసి శరీరాన్ని నెమ్మదిగా రిలాక్స్ చేయండి. పాదాల నుంచి తల వరకు ప్రతి కండరాన్ని వదులుగా వదిలేయండి. మీ శ్వాసపై దృష్టి మళ్లించండి. దృష్టి మార్చడానికి ప్రయత్నించవద్దు. కేవలం ముక్కు రంధ్రాల వద్ద గాలి లోపలికి వెళ్ళడం, బయటికి రావడం అనే ఆ స్పర్శ అనుభూతిని సున్నితంగా గమనించండి. ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని గమనించి వాటికి ఏ తీర్పు చెప్పకుండా ప్రేమగా, ప్రశాంతంగా తిరిగి మీ శ్వాసపైకి దృష్టి మళ్లించండి. Maintain consistency. మొదట కేవలం ఐదు నిమిషాలు మొదలు పెట్టండి. నెమ్మదిగా ప్రతి వారం ఒక నిమిషం పెంచుతూ వెళ్ళండి. ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు కేవలం అనుభవానికే కాదు, ఆధునిక సైన్స్ కూడా వీటిని లోతుగా అధ్యయనం చేసింది. నాడీ వ్యవస్థపై ప్రభావం. ఒత్తిడి హార్మోన్ కార్టిసల్ స్థాయిలు గణనీయంగా తగ్గుతాయి. ఫలితంగా ప్రశాంతంగా ఉంచే విశ్రాంతి మరియు జీర్ణక్రియ వ్యవస్థ ఉత్తేజమవుతుంది. ధ్యానం మెదడు నిర్మాణాన్ని సానుకూలంగా మారుస్తుంది. ఏకాగ్రతకు కారణమయ్యే ప్రిఫ్రంటల్ కార్టెక్స్ భాగం మరింత పటిష్టమవుతుంది. సెల్ఫ్ అవేర్నెస్ అండ్ యాక్సెప్టెన్సీ. మన బలహీనతలు, కోరికలు, భయాలు అన్నీ నిశ్శబ్దంలో స్పష్టంగా తెలుస్తాయి. తీర్పు చెప్పకుండా వాటిని అంగీకరించే శక్తి వస్తుంది. దీర్ఘకాలంలో ధ్యానం మీ జీవితాన్ని ఎలా మెరుగుపరుస్తుంది అంటే నిర్ణయ శక్తి రెట్టింపు అవుతుంది. మెదడులోని ఫోకస్ భాగం పటిష్టమవడం వల్ల మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు గందరగోళానికి గురి కాకుండా స్పష్టతతో వేగంగా ముందుకు వెళ్తారు. జీవితంలో సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. ధ్యానం ద్వారా మీరు సమస్యలను కాదు, వాటికి పరిష్కారాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. పరిస్థితులు మారకపోయినా వాటికి మీరు స్పందించే విధానం మారుతుంది.
స్థిరమైన ప్రశాంతత వల్ల బీపీ నియంత్రణలోకి వస్తుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గాఢమైన మంచి నిద్ర లభిస్తుంది. ధ్యానం ప్రారంభించేవారు సాధారణంగా చేసే తప్పులు. ధ్యాన ప్రయాణం ప్రారంభించేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోవడం చాలా అవసరం. ధ్యానం చేసిన వెంటనే నాకు శాంతి రావాలి లేదా ఆలోచనలు వెంటనే ఆగిపోవాలి అని ఆశిస్తారు. ఇలా లక్ష్యం పెట్టుకోవడం వల్ల ఒత్తిడి పెరిగి ధ్యానంపై ఆసక్తి తగ్గుతుంది. నాకు ఎందుకు ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి అని ఆలోచనలపై కోపం తెచ్చుకోవడం లేదా వాటిని బలంగా ఆపడానికి ప్రయత్నించడం. మీరు అలా పోరాడితే అవి మరింత బలపడతాయి. మొదటి రోజు నుంచే ఎక్కువసేపు కూర్చోవాలని ప్రయత్నించడం. మీ మనసు, శరీరం అలవాటు పడనప్పుడు ఇది విసుగును, బాధను కలిగిస్తుంది. శ్వాసను బలంగా లోపలికి పీల్చడం లేదా ఎక్కువసేపు ఆపడానికి ప్రయత్నించడం, ఇది ఒత్తిడిని పెంచుతుంది. ధ్యానం చేసేటప్పుడు పక్షుల అరుపులు, ట్రాఫిక్ శబ్దం లాంటి చిన్నపాటి శబ్దాలు వినిపించిన కలత చెందడం. ధ్యానాన్ని కొత్తగా మొదలుపెట్టేవారు చేసే తప్పులు ఈ చిన్న చిన్న తప్పులు. వీటిని అధిగమిస్తే మీరు ధ్యానం సులభంగా చేయగలుగుతారు. చివరగా ఒక మాట, ధ్యానం అనేది సాధన కాదు, అదొక అనుబంధం. మీ అంతరాత్మతో, మీ నిజమైన స్వభావంతో మీరు ఏర్పరచుకునే శాశ్వత అనుబంధం. మీరు ఎంత డబ్బు సంపాదించారన్నది కాదు, మీరు ఎంత వేగంగా పరిగెడుతున్నారన్నది కాదు ముఖ్యం. మీరు మీ జీవితాన్ని ఎంత స్పృహతో, ఎంత ప్రశాంతంగా జీవిస్తున్నారన్నది ముఖ్యం. ప్రతిరోజు ఐదు నిమిషాలు మీకోసం కేటాయించుకోండి. ఆ ఐదు నిమిషాలు మీ ఫోన్ కోసం కాదు, మీ బాస్ కోసం కాదు, మీ కుటుంబం కోసం కాదు, మీ సొంత శాంతి కోసం. మీ అంతరంగంలో అపారమైన శక్తి దాగి ఉంది. దాన్ని మేల్కొలిపి మీ జీవితాన్ని శాంతి, స్పష్టత మరియు ఆనందంతో నింపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలో ఎవరైనా స్ట్రెస్తో బాధపడుతుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి.